యూట్యూబ్ ప్రజలకందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ ఒత్తండి. చూపించేది మరుగుమందు చెట్టు అతి శక్తివంతమైన మూలికమ్మ. ఆరు చెట్ల మూలికలతోటి మనం marugu Mandu అనేది తయారు చేయబడుతుంది. ఇది ఎవరు ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో గొడవ ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవ ఉన్నా, లవర్స్లు విడిపోయి ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, బయట అక్రమ సంబంధాలు ఎవరైనా పెట్టుకుని బాధపడుతూ ఉన్నా వాళ్ళకి ఉపయోగించినట్టయితే కేవలం 24 గంటల నుంచి 7 రోజులు మేము వశం కావడం జరుగుతుంది. గురుగారు మేము వాళ్ళ దగ్గర కొన్నామండి, వీళ్ళ దగ్గర కొన్నాం, మాకు మందు అనేది పని చేయలేదు సరిగా, మేము మందు అనేది చాలామంది దగ్గర డబ్బులు వేసి కూడా మోసపోయినామని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి ఉపయోగించినట్టయితే కేవలం 24 గంటల నుంచి 7 రోజులు మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ, ఎలాంటి ప్రాణహాని కానీ, ఎలాంటి ఇది అనేది ఉండదు. ఒకసారి మీరు వాడి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తూ ఉంటుంది. డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి మీరు తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారా పంపించబడుతుంది. వశీకరణం పూజ అనేదమ్మా అంతరతంత్ర అఘోర పూజలతోటి వశీకరణం పూజ అనేది ఉంటుంది. ఈ పూజలు అనేది వాళ్ళ ఫోటోల ద్వారాగా, వాళ్ళ పేర్ల ద్వారాగా, వాళ్ళ గోత్రాల ద్వారాగా చేయబడుతుంది. ఈ పూజలు అనేది డైరెక్ట్ మీ ఇంటికాడికి వచ్చి చేస్తాం, లేదనుకుంటే డైరెక్ట్ మీరు మా ఇంటికాడికి వచ్చేసి మా గుడి దగ్గరకు వచ్చేసి చేయించుకోవచ్చు. దీంట్లో ఎలాంటి సందేహం ఉండదు. మా ఛానల్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ ఒత్తండి. ధన్యవాదం.